Royal Challengers Bengaluru సాధించింది. 18 ఏళ్లుగా కొనసాగుతున్న నిరీక్షణకు తెరదించింది. గత 3 పర్యాయాలు ఐపీఎల్ టైటిల్ను త్రుటిలో చేజార్చుకున్న ఆర్సీబీ ఈసారి మాత్రం పట్టు వదల్లేదు. సమష్టి ప్రదర్శనతో తొలిసారి ఐపీఎల్ టైటిల్ను ముద్దాడింది. ఆర్సీబీకి కప్పు లేదనే విమర్శకులకు చెక్ పెట్టింది. ఆర్సీబీ కప్పు సాధించలేదు అని అపవాదును శాశ్వతంగా తొలగించుకుంది. ఈసాలా కప్ నమ్దే నినాదాన్ని నిజం చేసింది. ఈసాలా కప్ నమ్దు అని ఫ్యాన్స్ కు గర్వంగా చెప్పింది. ఈ మ్యాచ్ లో తొలుత బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ 190/9 రన్స్ స్కోర్ చేసింది. విరాట్ కోహ్లీ 35 బంతుల్లో 43 రన్స్ చేయగా Phil Salt, Mayank Agarwal, Rajat Patidar, Liam Livingstone, Jitesh Sharma, Romario Shepherd తలో చేయి వేశారు. అనంతరం పంజాబ్ కింగ్స్ ను 7 వికెట్లకు 184 పరుగులకే కట్టడి చేసింది. ఓ దశలో ఈసారి కూడా నిరాశ తప్పదేమో అనుకున్న దశ నుంచి టైటిల్ ను ఒడిసి పట్టింది. సమష్టి ప్రదర్శనతో తొలి ఐపీఎల్ టైటిల్ ను ముద్దాడింది. చేజింగ్ లో పంజాబ్ కింగ్స్ క్రమం తప్పకుండా వికెట్లు కోల్పోయినా శశాంక్ సింగ్ 30 బంతుల్లో 61 రన్స్ తో ఒంటరి పోరాటం చేశాడు. అయితే మరో ఎండ్లో అతనికి సపోర్ట్ దక్కలేదు. ఆర్సీబీ బౌలర్లలో భువనేశ్వర్ కుమార్ 2, కృణాల్ పాండ్యా 2 వికెట్లు పడగొట్టగా హాజిల్వుడ్, రొమారియో షెపర్డ్, యశ్ దయాల్ తలో వికెట్ తీశారు. ఐపీఎల్ 2025కి ముందు ఆర్సీబీ 3 సార్లు ఫైనల్ కు చేరింది. 2009, 2011, 2016లో తుది పోరుకు అర్హత సాధించింది. కానీ Deccan Chargers, Chennai Super Kings, Sunrisers Hyderabad చేతిలో పరాజయం పాలై రన్నరప్ గా నిలిచింది. 9 ఏళ్ల తర్వాత మళ్లీ ఫైనల్ కు చేరిన ఆర్సీబీ ఎట్టకేలకు అనుకున్నది సాధించింది. అటు 11 ఏళ్ల తర్వాత ఐపీఎల్ ఫైనల్ కు చేరిన పంజాబ్ కింగ్స్ కు నిరాశ మిగిలింది. టోర్నీ ఆద్యంతం అద్భుత ప్రదర్శన చేసిన ఆ జట్టు ఫైనల్లో మాత్రం ఓడిపోయింది. ఈ నేపథ్యంలో తాజా విజయం ఆర్సీబీ అభిమానులను ఉర్రూతలూగిస్తోంది. మ్యాచ్ గెలిచిన అనంతరం విరాట్ కోహ్లీ తీవ్ర భావోద్వేగానికి గురయ్యాడు.